Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పచ్చి కొబ్బరి గారెలు. ఈ వర్షాకాలంలో సాయంత్రం వేడివేడిగా క్రిస్పీగా ఏదైనా తినాలనిపించినప్పుడు పచ్చి కొబ్బరితో ఇలా ఒక్కసారి గారెలను ట్రై చేసి చూడండి. ఈ గారెలను ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉన్నా ఇవే గారెలను ప్రిపేర్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకొని కొబ్బరిపై ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి ముక్కలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పచ్చి కొబ్బరిని కూడా గ్రైండ్ చేసుకొని పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి తురుమును వేయండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత కొబ్బరిని గ్రైండ్ చేసిన తర్వాత అదే మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం తరుగు, 4 వెల్లుల్లి, పెద్ద ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని ముందుగా రెడీ అయిన కొబ్బరి పొడిలోనికి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి మిశ్రమం యాడ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, సన్నగా కట్ చేసిన 3 రెమ్మల కరివేపాకు, పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, 1 కప్పు వరకు శనగపిండిని తీసుకొని స్ట్రైనర్లో వేసి జల్లించుకోండి. అలాగే శనగపిండిని తీసుకున్న కప్పుతోటే హాఫ్ కప్పు వరకు బియ్యపిండిని వేసి బియ్యపిండిని కూడా జల్లించి తీసుకోండి. గారెల తయారీలో శనగపిండికి బియ్యపిండికి కొలత అనేది ఏమీ ఉండదు. 2 స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేశారంటే 1 స్పూన్ వరకు బియ్యపిండిని వేసుకోండి. గ్రైండ్ చేసి తీసుకున్న పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది గనక పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటేనే గారెల పిండి లూజుగా అవ్వకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. తర్వాత 1 స్పూన్ వరకు ధనియాల పొడి, కొబ్బరి గారెలలో ధనియాల పొడి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటాయి. నచ్చని వారు స్కిప్ చేసుకోవచ్చు. ధనియాల పొడి వేసిన తర్వాత పచ్చి కొబ్బరి మిశ్రమాన్నంతా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి కలిసేలా కలుపుకోండి. ఇలా మిశ్రమం కలుపుతూ ఉన్నప్పుడు పిండి కాస్త లూజుగా అనిపిస్తే ముందుగా చెప్పిన విధంగా పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. నేను తీసుకున్న మిశ్రమం కాస్త లూజుగా అనిపిస్తే కొంచెం పిండిని వేసి కలుపుతున్నాను. పిండి పర్ఫెక్ట్గా కలిసింది అని తెలుసుకోవడానికి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్స్లా చుడితే పిండి చేతులకు అంటుకుపోకుండా వస్తే పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. గారెలను ప్రిపేర్ చేయడం కోసం చపాతీ పీటపై తడిపిన క్లాత్ని ముడతలు లేకుండా నీట్గా వేయండి. తర్వాత కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని పీటపై పెట్టి వేళ్లతో కాస్త ప్రెస్ చేసి మధ్యగా హోల్ చేశారంటే గారె రెడీ అయిపోతుంది. నేను పాత పద్ధతిలో క్లాత్పై గారెలను చేయడం చూపిస్తున్నాను. మీకు ఇలా చేయడం రాకపోతే ప్లాస్టిక్ కవర్పై కానీ అరటి ఆకుపై కానీ గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ముందుగానే ఇలా చేసి పెట్టారంటే గారెలను ఫ్రై చేయడం ఈజీగా అయిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన గారెలను ఆయిల్కి సరిపడా వేసుకొని గారెలు వెయ్యగానే కలపకుండా వాటంతట అవే ఆయిల్లో పైకి తేలిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరితో గారెలు తయారు చేస్తూ ఉన్నప్పుడు ఆయిల్లో కొద్ది కొద్దిగా గారెల మిశ్రమం విడిపోతూ ఉంటుంది. కానీ నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే గారె ఆయిల్లో వేసిన తర్వాత కూడా విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన గారెలను ప్లేట్లోకి తీసుకోండి. పచ్చి కొబ్బరితో అప్పటికప్పుడు టేస్టీగా క్రిస్పీ గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి గారెలను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.